శ్రీ అక్కమ్మ వారి ఆశీస్సులతో
కొంచెం వీడియో తీ, అటు ఇటు వీడియో తీన భోజనం చేస్తాం.
బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా.
నాకెట్లా వస్తుందినా?
నీకు రాదా? నేను చెప్తలే.
బుల్లెట్ రాకెట్
ఎట్లా చెప్పు.
అక్క పేర్లు మాత్రం భలే ఉన్నాయి వై. కుడి పక్క బుల్లెట్, ఎడం పక్క రాకెట్. మంచి చూస్తే జంపున్నాడు, ఎద్దులు చూస్తే బుడ్డగున్నాయి. అక్క బొగ్గులకు బొగ్గులు ఇట్లా ఉన్నాయి నల్లగా.
జూమ్ చేయాలంటే కొద్దిగా
ఇక్కడ వచ్చినప్పుడు
తగ్గియాల.
తిరిగేది
ఎవరైనా నీకు జూమ్ చేయడానికి వస్తుందా? వీడియో చేయడానికి వస్తుందా?
ఉందా?
వీడియో
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎవరన్నా బాగుంది. జూమ్ చేస్తావా అయితే నీట్గా?
వీడియో తీస్తావా?
బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
తీస్తావా?
ఎట్లా చూపి ఒకసారి చేత్తోనే కదా.
కొద్దిగా ఫోన్లు వస్తాయి, స్విచ్ ఆఫ్ చేస్తాను. ఏనా పెట్టు
ఏడో జత వారు బయలుదేరి రావాలా.
అటు ఇటు తిప్పాలంతే.
మద్దల చెరువు ఆశీస్సులతో మూలింటి
ఇంతే కనపడలేదు ఎద్దులు.
అంతే కనపడాలి.
కొండయ్య గారు, మద్దల చెరువు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా, కేఎల్ఎం బుల్స్.
ఫోన్ ఈడ పెట్టు, ఫోన్కి
అవునా?
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి, ఐదో స్థానానికి కూడా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొగ్గు సంజీవప్ప గారు బుల్లెట్ రాకెట్. కేఎల్ఎం బుల్స్ మూలింటి కొండయ్య గారు మద్దెల చెరువు వారి జత రావాలి. మంచి కాంపిటీషన్ జత. ఆ తదుపరి గట్టు మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో టి సంతోష్ రెడ్డి గారు తోపుదుర్తి వారి జత రెడీగా ఉండాలా. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి ముప్పై యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నీ అక్క ఈ మనుషులు చూస్తే బార్లు బార్లు ఉండారు, ఎద్దులు చూస్తే భూమికే ఉన్నాయి. అక్క మళ్ళా పేర్లు మాత్రం బుల్లెట్ రాకెట్. ఏ సాయిబో, నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కేక
ఇలా అడ్డం వచ్చిరే. ఓ కామెంటరీ అన్న.
ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బొగ్గు బొగ్గు ఎక్క బొగ్గు సంజీవప్ప గారు. ఏ నూరు మంది కౌరవులు, ఐదు మంది పాండవులు, నూట ఐదు మందికి ఒక్కడే మొగుడు కృష్ణుడు.
హలో
శ్రీకృష్ణుడు.
హలో కనబోలే, సెల్లులో లైవ్ తీస్తున్నా వీడియో, కెమెరామన్ పెట్టినా. ఆ మంచి అటు పాస్ వచ్చే బాయ్, ఆ మంచి ఎక్కడో బాయా.
ఆరు రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాలు ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. నాలుగో స్థానంలో వీరేష్ గారు బళ్ళారి వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయా? మూలింటి కొండయ్య గారు మద్దల చెరువప్ప ఆశీస్సులతో మూలింటి కొండయ్య గారు మద్దెల చెరువు గ్రామం, కనగానపల్లి మండలం, సత్యసాయి జిల్లా, కేఎల్ఎం బుల్స్ బయలుదేరి రావాలా?
నెక్స్ట్
ఎక్క బొగ్గులు ఆపక తోపుదుర్తి ఆపకే ఉంది.
నో కామెంటర్నా మంచిని పిలుచా.
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా!
మా ఎద్దులు మా ఎద్దులు లేకపోతే కదా దొంగ చూసేది ఇట్లా.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంతో సమానంగా ఉన్నాయి. బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బొగ్గు బొగ్గు ఆహా! బొగ్గులకు, భోగ వాళ్ళకు, మందులకు, బో సాకే వాళ్ళకు, అంకే వాళ్ళకు, నల్లబోతులకు అందరికి గుజ్జులే. ఒక్కడే కృష్ణుడు. అందరికీ ఒక్కడే.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! ఏయ్!
బుల్లెట్టా రాకెట్టా?
ఆ!
ఏ బగ్గు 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 ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, బగ్గు బగ్గు ఇక్కడ చూడు. ఏదంతా నాకు
క్లారిటీ దాంట్లో
పదో రెండు మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
అట్లా వచ్చినప్పుడు ప్రెస్ చేయాలి కదా. బ్లర్ వచ్చినప్పుడు ప్లే టచ్ చేస్తే క్లారిటీ వస్తుంది కదా,
నాలుగో స్థానానికి నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అంతే కదా. ఆ మీడియం అంత మాత్రం చేయాలి, ఇంకా కొంత జూమింగ్ చేయాలి.
మూడో స్థానానికి పదో రౌండ్లో ఒక నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బొగ్గు సంజీవప్ప గారు, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మద్దల చెరువప్ప ఆశీస్సులతో కేఎల్ఎం బుల్స్ మూలింటి కొండయ్య గారు. నువ్వు తోలేక పరిగెత్తేక నిలబడు. ఏమది అక్కడ ఇవేవరి? పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి నిమిషం యాభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి తొంభై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
ఐదు నిమిషాలు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తొంభై నాలుగు అడుగులు లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడో స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాలు. బారెత్తితే బొగ్గు మసి అవుతుంది. బా ఎక్కడ గడవడు. పదమూడు రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాలు.
గొడుగు రాలేదు.
ఐదు సమయం రెండు నిమిషాలు. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏది బొగ్గ ఎత్తేది కోడ్రా. సమయం ఒక్క నిమిషం.
అన్నా.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. ఏ అక్క చెప్పిన కొద్ది ఇంకా పోతున్నారు. ఇరవై సెకండ్లు. అరే అక్క పది సెకండ్లు. సమయం పూర్తయినది.
నరేష్ తొందరగా తీసుకో పిండి. లైన్ పోయిందంటే అటు సైడ్ పరిగెత్తు. రన్నింగ్. ఆర్ఆర్ బాబుల్ సార్ ఇది ఊరు ఆర్ఆర్.
శ్రీ అక్కమ్మ వారి ఆశీస్సులతో బొగ్గు బొగ్గు సంజీవప్ప, తోపుదుర్తి గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరో జతగా వచ్చి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.